ఇరవై ఒక్క రోజుల పాటు మేమంతా సిద్ధం అని చెప్పి బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేయ తలపెట్టిన వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇడుపులపాయలో రాజశేఖర్ రెడ్డి గారికి నివాళి అర్పించుకుంటూ అక్కడి నుంచి రోడ్డు మార్గాన బస్సులో బయలుదేరి వేంపల్లె, వీరపనాయనపల్లె, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు చేరుకొని ప్రొద్దుటూరు బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించారు. ఒక విధంగా చెప్పాలి అంటే మొదటిసారి వివేకానంద రెడ్డి గారి హత్యను ప్రస్తావించుకుంటూ వాళ్ళ ఇద్దరి చెల్లెలను కూడా ప్రస్తావించుకుంటూ విపక్షాలను ఊచకోత కోశారు వైసీపీ అధినేత. తన ప్రసంగాన్ని మొదలు పెట్టేటప్పుడే మీ బిడ్డగా, మీ ఇంటి మనిషిగా నాకు ఇన్ని ప్రేమాభిమానాలు, ఆదరాభిమానాలు అందించి ఇంతటి వాడిని చేసిన మీకు ఎల్లవేళలా రుణపడి ఉంటాను, మీకెల్లవేళలా కృతజ్ఞతాభావంతో ఉంటాను అని చెప్పి మొదలెట్టిన వైసీపీ అధినేత నన్ను ఒంటరిని చేసి వ్యవస్థలన్నీ కూడా మూకుమ్మడిగా నా మీద దాడి చేస్తే, నా మీద ఎక్కడ లేని దారుణంగా కక్ష కడితే, ఎన్ని వ్యవస్థలు మూకుమ్మడి దాడి చేసినా, ఎంతమంది కక్ష కట్టినా ప్రజలందరూ నా వైపు నిలిచేలా చేసిన నా జిల్లా నా జిల్లా ప్రజలకి, నన్ను ఆదరించిన నా జిల్లా ప్రజలకి మొదటగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకొని ఈ బస్సు యాత్ర ప్రారంభిస్తున్నాను అని చెప్పి చిన్నాన్నను అతి దారుణంగా చంపితే ఆ చంపిన వాడు నేనే చంపాను, ఎలా చంపాను అని చెప్పి వాడు చెప్పుకొని బయట తిరుగుతూ ఉంటే నలభై సంవత్సరాలు కుట్రలు, కుతంత్రాలు, మోసాలని నమ్ముకున్న Chandrababu నాయుడు వాళ్ళ మీడియా వాణ్ణి ప్రోత్సహించుకుంటూ నా మీదే రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారే. ఇంతకు మించిన దిక్కుమాలిన పని, ఇంతకు మించిన అసలు కలియుగం అంటే ఇదే కదా, దీన్నే కదా కలియుగం అంటారేమో. చంపినవాడు నేనే చంపినా అని చెబుతున్నాడు. ఆ చంపడం మనకి కారణం ఏంటో ఈ జిల్లా ప్రజలకు తెలియదా, భగవంతుడికి తెలియదా? చంపిన వానికే వీళ్ళు అండగా ఉండి నన్ను రాజకీయంగా వేధించడం కోసం వాడుకుంటారా? నాకు ఈ జిల్లా ప్రజలకు తెలియదా, నిజాలేంటో ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా అని చెప్పి చెబుతూ ఇందులో ఇద్దరు మా వాళ్ళు కూడా కలిసి రాజకీయంగా ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి ఆసక్తి తోడై నా ఇద్దరి చెల్లెలను కూడా తీసుకొని వచ్చేసి నా మీద బురద చల్లే కార్యక్రమానికి, ఆ కుట్రలు కుతంత్రాలకి బ్రాండ్ అంబాసిడర్ అయిన బ్యాచ్ ప్రయత్నం చేస్తూ ఉంది. నన్ను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవడం చేతగాక, ఏ విధంగా నన్ను ఎదుర్కోవాలో దిక్కుది లేక నా చెల్లెలను ఈ విషయాన్ని, వీటినే దుష్ప్రచారాలను, తప్పుడు ప్రచారాలను, కుట్రలను, కుతంత్రాలను వాళ్ళు ప్రయోగించుకుంటూ వెళ్తూ ఉన్నారు. కోట్ల మంది గుండెలు నా హృదయంలో ఉన్నాయి. కోట్ల మంది గుండెలతో జగన్ కనెక్ట్ అయి ఉన్నాడు. ఈ నా నా కుటుంబ సభ్యుల సాక్షిగా, ఈ జిల్లా కుటుంబం సాక్షిగా, ఈ రాష్ట్ర ప్రజల సాక్షిగా ఇటువంటి వాళ్ళ కుట్రలను ఛేదించే అర్జునుడిగా నేను ఈ కురుక్షేత్రంలో నిలబడతాను.
అని ప్రజల హర్షధ్వానాల మధ్య, కేరింతల మధ్య వ్యాఖ్యలు చేసినటువంటి వైసీపీ అధినేత మీ ఒక్క బిడ్డకు మీ ఒక్క బిడ్డకు భయపడిపోయి ఒక దత్తపుత్రుడిని అఫీషియల్గా ఢిల్లీ నుంచి ఒక పార్టీని, అన్అఫీషియల్గా ఇంకో పార్టీని అందరితో చేతులు కలిపి మీరు రండి మీరు రండి మీరు రండి అని చెప్పి అందరి వెంబడి ఢిల్లీలో పాకులాడుతున్నాడు. నలభై ఐదు సంవత్సరాల పొలిటికల్ ఇండస్ట్రీ అని అంటే మీ బిడ్డ మీ బిడ్డ ఎంతగా భయపెట్టాడో చూడండి. మీ బిడ్డను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవడం కోసం వాళ్ళు ఎంత భయపడుతున్నారో చూడండి అని మొహం మీద చిరునవ్వుతో వైసీపీ అధినేత వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రజల నుంచి అపరూప స్పందన వచ్చింది. ఇదంతా వాళ్ళు ఎందుకు కుట్ర కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతున్నారు తెలుసా? మీ బిడ్డను ప్రజాక్షేత్రంలో ఎందుకు ఎదుర్కోలేము అని చెప్పి భయపడుతున్నారో తెలుసా? ఎందుకు తోక ముడిచి ఎన్నికలకు ముందే పారిపోతున్నారో తెలుసా? జగన్ అనే నేను మరొక్కసారి ముఖ్యమంత్రిగా ఎందుకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నామో తెలుసా? ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఏ ఊరైనా తీసుకోండి, వెళ్ళి ఆ సచివాలయం దగ్గర నిలబడండి, రైతు భరోసా కేంద్రం దగ్గర నిలబడండి. ఇది ఎవరు డెవలప్ చేశారు, దీనికి రూపకల్పన రూప రూపకల్పన ఎవరు, రూపకర్త ఎవరు అని అడగండి. మీ బిడ్డ పేరు చెబుతారు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెబుతారు. ఏం నా అవ్వ తాతల దగ్గరికి ఎవరికైనా వెళ్ళి అడగండి, మీరున్న దగ్గరికి మీ బిడ్డ వచ్చి పింఛన్ ఇస్తున్నాడా లేదా అని అడగండి. నా ఇంటి దగ్గరికి నా మనవడు, నా కొడుకు, నా బిడ్డ పింఛన్ ఠక్కున ఒకటో తేదీనే పంపిస్తున్నాడని చెప్పి నా అవ్వాతాతలు చెబుతారు. భారతదేశంలో ఎక్కడే కూడా మూడు వేల రూపాయలు పింఛనిచ్చే రాష్ట్రం లేదు. మీ బిడ్డ మాట చెప్పాడు, మడమ తిప్పడు, మాట మీద నిలబడ్డాడు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే భారతదేశంలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సామాజిక పింఛన్ రూపంలో ఇస్తూ ఉన్నాం సంవత్సరానికి. ఆ తర్వాత తెలంగాణ అనుకుంటా పన్నెండు వేల కోట్లు, ఆ తర్వాత మిగిలినవన్నీ ఏ ఎనిమిదో ఆరో నాలుగు వేల కోట్లే. నా అవ్వ తాతలకు నేను దేశంలో ఎవ్వరూ ఇవ్వనంత ఎవ్వరూ ఇవ్వనంత ఇస్తూ ఉన్నాను. వాళ్ళు క్షేమంగా ఉండడమే ఒక బిడ్డగా, ఒక మనవడిగా నాకు కావాలి. మీరు చూడండి, మీ బళ్ళు మారినాయా లేదా చూడండి, మీ ఆసుపత్రులు మారినాయా లేదా చూడండి, పాలన మీ ఇంటి వరకు వచ్చిందా లేదా చూడండి. ఒక్క రూపాయి లంచం ఇవ్వకున్నా కూడా ప్రతి సంక్షేమ పథకం అర్హులైన ప్రతి లబ్ధిదారుడి ఇంటి దగ్గరికి గడప తొక్కి వచ్చిందా లేదా చూడండి. ఇది మీ బిడ్డ జగన్ అంటే.
ఒకసారి మాట ఇచ్చాడు అంటే మాట మీద నిలబడే తత్వం ఉంది కాబట్టి ఈ మోసకారులు, కుట్రలు, కుతంత్రాలు చేసే Chandrababu, దత్తపుత్రుడు, మరో రెండు జాతీయ పార్టీలు, తెలుగు టీవీ ఛానళ్ళు, ఆ న్యూస్ ఛానళ్ళ పేర్లు చెబుతూ వీళ్ళు వీళ్ళందరూ ముకుమ్మడిగా నన్ను ఎదుర్కొందాం అనుకుంటున్నారు. వాళ్ళ వల్ల ఏమవుతుంది, కోట్ల మంది ప్రజలు నా వైపు ఉన్నారు, నేను ఒక్కడిని కాదు, కోట్ల హృదయాలు జగన్ హృదయం వెంబడి నడుస్తూ ఉన్నాయి అని చెప్పి చాలా ఎమోషనల్గా కామెంట్ చేసినటువంటి వైసీపీ అధినేత గుర్తుపెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో మూతపెట్టి బంధించిన చంద్రముఖికి ఓటేసి బయటకు తీస్తే అది లకలకలకలకలక అని బయటకు వచ్చి జన్మభూమి కమిటీల పేరుతో మీ ప్రజల రక్తాలు తాగుతుంది. ఆ రక్తం తాగడం కోసం సైకిల్ ఎక్కి టీ గ్లాస్ పట్టుకొని వస్తుంది. అలా జరగకూడదు అంటే పాడైపోయిన సైకిల్ బయట ఉండాలి, తాగి వాడేసిన టీ గ్లాస్ సింకులో ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని గిరాగిరా తిరుగుతోంది ఫ్యాను అని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పి ఫ్యాన్ను పట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫ్యాన్ను పట్టుకొని చూపించారు. సో అసలు సిసలైన ఎన్నికల బహిరంగ సభను తలపించేసింది. విపక్షాలను ఊచకోత కోసేశారు సుదీర్ఘంగా గంట సేపటికి పైన. ఎక్కడే కూడా ప్రజల నుంచి వచ్చే స్పందన రవ్వంత కూడా తగ్గలేదు. అండ్ అదే వేదిక మీద నుండి కడప పార్లమెంటు నియోజకవర్గం నుండి పోటీ చేయబోయే అందరి శాసనసభ్యులు, అందరి అభ్యర్థులు, కడప పార్లమెంట్ అభ్యర్థులు కూడా ప్రకటించుకుంటూ, నా పేరు జగన్మోహన్ రెడ్డి, నేను కూడా ఇదే పార్లమెంటు నియోజకవర్గంలోనే పులివెందుల నుండి పోటీ చేస్తున్నాను అని చెప్పి నవ్వుకుంటూ సీఎం గారు వైసీపీ అధినేత వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రజల దగ్గర నుంచి విపరీతమైన నవ్వులైతే వినిపించాయి. వెరసి మొత్తం మీద మొదటి రోజు మేమంతా సిద్ధం ర్యాలీ, బహిరంగ సభ సూపర్ సక్సెస్. వైసీపీలో ఒక కొత్త కొత్త ఉత్సాహాన్ని రోజు రోజుకు నింపడం కోసం, దాన్ని మరింతగా రెట్టించే విధంగా తీసుకెళ్లడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సభలు, ర్యాలీలు అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయి. నెక్స్ట్ ఇరవై రోజులు ఇంకా వైసీపీ కొత్త ఉత్సాహంతో రంకెలేయడం మాత్రం గ్యారంటీ.